బియ్యం అన్నీ నేలపైకి తేలి నీళ్ళల్లో కిందకి వెళ్తూ ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి సందర్భం ఏంటంటే, మా పెద్దవాళ్ళ కాలంలో పాత దినాలలో వాళ్ళు అప్పుడు ఆ బియ్యం ఎలా గాలిచ్చి అన్నాలు వండుకునేదో, అన్నం వండుకునేదో అనే ప్రాసెస్ అయితే ఈరోజు ఆ వీడియోలో చూపిపోతున్నాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఆ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బియ్యం అయితే తీసుకున్నాను, చెరిగి దీంట్లో అయితే పోసి పెట్టుకున్నాను బియ్యం అయితేను. ఇప్పుడు ఈ బియ్యము కూర గిన్నెకి ఉంచుకోవాలన్నమాట. నీళ్ళు అయితే తీసి పెట్టుకున్నాం ముందుగా. ఇప్పుడు ఈ బియ్యం ఎత్తి నీళ్ళల్లో బుడగలు వస్తున్నాయి. ఇప్పుడు ఇలాగ అనుకోవాలన్నమాట. ఇలాగ అనుకుంటా ఉంటే ఆ బియ్యం అన్నీ నేలపైకి తేలి నీళ్ళల్లో కిందకి వెళ్తూ ఉంటాయి.
కిందకి వెళ్ళిపోయి రాళ్ళన్నీ కూరగిన్నెలోనే ఉంటాయి.
కూర గిన్నెకి అడుక్కు వచ్చేస్తాయి అన్నమాట రాళ్ళు. ఇప్పుడు మళ్ళీ అయిపోయినాయి కదా, మళ్ళీ పోసుకొని మళ్ళా నైస్గా ఇలాగా.
అప్పుడంటే బియ్యంలో రాళ్ళు ఉండేది. రాళ్ళు అంటే అప్పుడు మామూలుగా అయితే కుప్పలేసి నురిచేదనమాట. మామూలుగా మనుషులే వరికోత కోసేది. వరికోత కోస్తే ఒక వారము తాలితే అప్పుడు ఎండిపోయేది పైరు. ఎండిన పైరుని పనమోపులు అని చెప్పి పనమోపులు కట్టేది, ఎత్తుకోపోయేది. కుప్పలేసేది. అప్పుడు కుప్పేసి అప్పుడు దాన్ని మంచి ఎండాకాలం మే నెలలో అప్పుడు మళ్ళీ కుప్పలో నురిచేది అనమాట. ఆ నురిచినప్పుడు కింద అప్పుడు పట్టలు లేవు, మధ్యలో పట్టలు వచ్చినాయి. పట్టలు వచ్చిన తర్వాత నాడించి బండ్లు వరికోత బండ్లు కూడా మిషన్లు వచ్చేసినాయి. అప్పుడు పట్టలు కూడా కిందనే మట్టి మీదనే వడ్లు జవురుకునేది, ఎత్తి జవురేది. జవిరితే ఇప్పుడు ఏడన్నా గలచి నేల ఉంటే ఆ గలచి నేలల్లో ఆ రాళ్ళు అనేటివి రాలిపోయి రాళ్ళు ఉండేది అనమాట ఆ వడ్లల్లో.
ఇప్పుడు ఆడిచ్చినప్పుడు రాళ్ళు బియ్యంలో ఎక్కువ ఉండేది.
అప్పుడు ఆ బియ్యంలో ఆ వడ్లను ఎత్తుకుపోయి ఆడిస్తే ఆ రాళ్ళు ఉండేది. అందువల్ల అప్పుడు రాళ్ళు ఎక్కువ ఉండేది, గలసరాళ్ళు, మట్టి పిల్లలు అవన్నీ ఉండేదన్నమాట. అందువల్ల అప్పుడు ఈ విధంగా బియ్యాన్ని గాలిచ్చేది అప్పుడు.
గాలిస్తే రాళ్ళన్నీ కింద అడుక్కి వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి.
అలా చేసేది అప్పుడు ఆ దినాలు.
ఇట్ట గాలిచ్చేది నాకు కూడా తెలీదు. మనకు పెళ్ళైన కొత్తలల్లో అత్త నేర్పించింది. మామూలుగా గాలిస్తున్నా నేను, అట్ట కాదు ఇట్ట గాలిచ్చాలి, భిన్న పని అయిపోతుంది అని చెప్పింది. అప్పుడు నేర్చుకున్నాను నేను కూడా. అయిపోయినాయి గాలియటం అయితేను. ఇప్పుడు ఎలా గాలిచ్చేది చూపెడతాను చూడండి. అయిపోయినాయి.
ఇప్పుడు గాలిచ్చే పద్ధతి ఇట్టా గాలిచ్చేదే.
చేత్తో ఇప్పుడు ఇలా గాలిస్తారు అన్నమాట. ఇప్పుడు చెయ్యి పెట్టి అప్పుడు చేతిలోకి రప్పించుకుంటారు అన్నమాట బియ్యం. ఇలా రప్పించుకొని అప్పుడు ఇలా వేసుకుంటారు.
అటు వచ్చినా కూడా రాళ్ళు వచ్చేవా?
రావు, అడుగును ఉంటాయి,
నీళ్ళల్లో అడుగులు ఉంటాయి.
అడుగు అడుగు తేలిపోతాయి అన్నమాట. ఇట్టంటా వల్ల పైన బియ్యం అన్నీ వచ్చేస్తే కింద రాళ్ళు తేలిపోతాయి. ఇప్పుడు ఇలా గాలిసుకుంటారు.
ఇప్పుడైతే రాళ్ళు ఉండవు, కానీ ఆ పాత మోడల్లో ఎలా ఉంటుందా అనేది చూపించడానికి ఈ వీడియో అయితే చేయడం అయినది.
బియ్యం ఈ లోపల నానుతా ఉంటాయి. పోయి ఆకు కోసుకురావాలి కూరకి. అటుకు మామిడాకు బాగా అల్లుకోపోయింది ఈడ, అందువల్ల అటుకు మామిడాకు కాస్తుంది.
కోసేసినాక
ఆకైతే కోసుకొచ్చేసాను. బియ్యం నానిపోంటే పొయ్యి మీద పెడతా. బియ్యం కూడా బాగా నానిపోయినాయి.
ఎన్ని మూడు రకాల ఆకులు అయ్యా,
బొద్దాకు, కోడి జుట్టాకు, అటుకు మామిడాకు, ఇది తెల్ల గల్జేరి అని మూడు కలిపి పప్పు చేయాలి ఈరోజు.
మూడు రకాల ఆకుకూరలు
ఆకుకూరలు తింటే రక్తపుష్టి మెరుగుపడుతుంది అనమాట. అంటే రోజు ఆకుకూరలు ఒక పూట అయినా తినాలి.
వండుకో తింటే ఆకు బాగా రక్తం బాగా పడుతుంది.
వర్షం పడితే ఇంకా బాగా వచ్చేస్తాయి ఆకులు. అన్నం అయితే ఉడికిపో వచ్చింది.
ఆ దినాలలో కలిపెట్టే గెంటి చూపించు. ఇది తుడ్డి అనేది ఇప్పుడు
తొడ్డియా దీంతో ఇలా కలిపెట్టుకునేది.
దాంతో అలా కలిపెట్టుకునేది అప్పుడు తొడ్డితో అన్నం
అప్పుడు అన్నం ఇట్లా తీసుకొని కొంచెం వస్తుంది అనమాట దీనికి అన్నం.
కొంచెం వస్తుంది. అప్పుడు కొంచెం వస్తుందంటే వాళ్ళు పెద్దోళ్ళు అనేది దాంతో మామూలు గెంటే ఉండేది అప్పుడు, సిల్వర్ గెంట్లో ఉండేది అప్పుడు.
ఒక మెతుకు పట్టుకుంటే సరిపోద్ది, అన్నం ఉడికింది ఉడకంది అంతలో మాత్రానికి ఎందుకో పెద్ద గంటి అనేది దీంతోనే కలిపెట్టేటోళ్ళు అప్పుడు. పెద్దోళ్ళ నాటి గెంటి అన్నమాట ఇది, తెడ్డు అంటారు దీన్ని.
అన్నం అయితే ఉడికిపోయింది, వంచేస్తున్నా.
ఇప్పటికైతే ఇది పార్ట్ 1. ఈ తడవ పార్ట్ 2లో ఎలా ఇంకా అని కొన్ని కొన్ని విషయాలైతే చేస్తాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికైతే అదే ఇప్పుడు బియ్యం ఎలా గాలిచ్చింది చూశారు కదా. అంటే రెండు స్టెప్పులుగా చూపించాను అనమాట. ఒక స్టెప్ వచ్చి కూరగిన్నెతో
పాత పద్ధతిలో.
పాత పద్ధతిలో. రెండో స్టెప్ వచ్చి చేత్తో. ఫస్ట్ చేత్తోనే గాలిస్తుంది. అంటే టెక్నాలజీ పెరిగే కొంది రకరకాలుగా మారుతుంటాయి కాబట్టి అందువల్ల ఆ కూరగిన్నె కాడికి వచ్చిందనమాట అలా చేయటం. అందుకని ఆ దినాలలో అయితే అదే నేను ఫస్ట్ మధ్యలో చెప్పున్నాను కదా, అప్పుడు పైరు వరి వేసినప్పుడు మనుషులే కొడవలు తీసుకొని కోసి ఆ కుప్పలేస్తే అప్పుడు ట్రాక్టరు వచ్చి ట్రాక్టరు చుట్టూ కుప్ప చుట్టూ రౌండ్ వేసి తిరిగి తొక్కిచ్చేది అనమాట. తొక్కిస్తే ఆ ఒడ్లు రాలిపోతే వీళ్ళు కొడవలు తీసుకొని వంకాయలు తీసుకొని ఈతలు కొట్టి మన ఒడ్లు కింద గడ్డి అంతా తీసేసి జవురుకుంటే కింద మట్టి రాళ్ళు ఉంటే అవి వచ్చేది. అలాంటివి గాలిచ్చేది. ఈ దినాలలో ఇప్పుడైతే అలాంటివి ఏమీ లేవు కాబట్టి ఇప్పుడు పెద్దగా రాళ్ళు ఉండవు అసలు, ఇప్పుడు మిషన్లు వచ్చున్నాయి కాబట్టి. సరే, ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.